దగ్గర 3/4/2024 14:15 hours మధ్యాహ్నం టైము లలితా జ్యువెలర్స్లో ఒకటి అటెన్షన్ డైవర్షన్ అయినట్టు కేసు వచ్చింది. ఒకటి బంగారు గొలుసు వర్త్ 228.45 గ్రామ్స్ గొలుసు అటెన్షన్ డైవర్షన్ దొంగతనం జరిగింది అని చెప్పి లలితా జ్యువెలర్స్ వాళ్ళు థర్డ్ నాడు మనకు కంప్లైంట్ ఇచ్చారు కేపీహెచ్బి పిఎస్లో. అది కేసు నమోదు చేసుకొని డిఐ మధు వాళ్ళ టీముని తీసుకొని సర్చ్ చేస్తుండగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ పైన బానోతు భాస్కర్ ఏజ్ వచ్చేసి 21 ఇయర్స్, ఈయన బిల్డింగ్ మెటీరియల్ సప్లై చేస్తాడు, ఇటుకలు కొనుక్కొచ్చి ఇచ్చేస్తుంటాడు. ఆ క్రమంలో సంపాదించుకుంటూ ఇతను జల్సాలకు అలవాటు పడ్డాడు. Cricket betting, online rummy, liquor and లావిష్గా ఉండే లాడ్జెస్లో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉండేవాడు. ఇతని ఇన్ఫర్మేషన్ పైన సిసిఎస్ టీమ్ బాలానగర్ ప్లస్ మన కేపీహెచ్బి టీము ఇద్దరు కలిసి ట్రేస్ చేసి అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర 8 గోల్డ్ చైన్స్, డిఫరెంట్ జ్యువెలరీస్లో ఇట్లనే దొంగతనం చేసిండు. అతని దగ్గర 151.83 గ్రామ్స్ బంగారము రికవరీ చేశారు. దీని రేట్ వచ్చేసి 10,00,62800 రూపీస్. ఇతను కేసెస్ ఒప్పుకున్నది కేపీహెచ్బిలో 2, పంజాగుట్టలో 1, మహంకాళిలో 1, నిర్మల్లో 1, మిర్యాలగూడ టౌన్లో 1, మక్తల్లో 1, చైతన్యపూర్లో 1, మొత్తం టోటల్ 8 కేసులు ఒప్పుకున్నాడు. ఇతని కస్టడీలోకి తీసుకున్నాము. ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. ఈ మన సిసిఎస్ బాలనగర్ మరియు కేపీహెచ్బి టీము ఇన్స్పెక్టరు మన వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో డిఐ మధు గారు వాళ్ళ టీము కష్టపడి సిసిఎస్తో కోఆర్డినేట్ చేసుకొని ఇద్దరు కలిసి పట్టుకున్నందుకు వాళ్ళని అభినందిస్తూ ఇతన్ని రిమాండ్ పంపిస్తున్నాం. Thank you.
Attention diversion ఏ విధంగా చేస్తారు?
అంటే ఇప్పుడు ఒక జ్యువెలరీ షాపుకి పోయి చూస్తుంటారు, చూసుకుంటూ వాళ్ళని డైవర్ట్ చేయడం. ఆ సేల్స్ గర్ల్స్, ఆ సేల్స్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళను అది ఇంకో గొలుసు తీయమ్మా అని వెనక చూపియమన్నప్పుడు వాళ్ళు బ్యాక్ టర్న్ చేయడము, లేకుంటే క్యాలిక్యులేటర్ తీసుకొని వచ్చి ఎంత వెయిట్ చెప్పండి అన్నప్పుడు కొద్దిగా పక్కకు జరగడము, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇతను కొట్టేయడం, కొట్టేసి మళ్ళీ ఇంకా మాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోతారు. తర్వాత ఎప్పుడో ఈవినింగ్ వాళ్ళు క్లోజ్ చేసుకునేటప్పుడు చూసుకొని సీసీ కెమెరాలో వాచ్ చేసి మనకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అట్లా ప్రతి జ్యువెలరీ షాప్స్లలో చేస్తుంటారు. అదేవిధంగా కేపీహెచ్బిలో, పంజాగుట్టలో, మహంకాళిలో, నిర్మల్లో, మిర్యాలగూడ, మక్తల్, చైతన్యపూరిలో కూడా చేసిండు అట్లనే.
ఇలానే.
ఇలా జ్యువెలరీ షాపుకు పోవడము, వాళ్ళు సేల్స్ గర్ల్ సేల్ బాయ్స్ ఉంటారు, వాళ్ళని మభ్యపెట్టి ఆ బ్యాక్ సైడ్ ఉన్నది తీసి చూపించమనడం, ఆ క్షణంలో ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అతను జోబులో పెట్టుకోవడం, లేకుంటే బనీన్లు వేసుకోవడం, మళ్ళీ తర్వాత వద్దు మాకు డిజైన్ నచ్చలేదని చెప్పడం, అటువంటి చేసేవాడు. అట్లా చేసి 8 కేసులలో దొరికింది మనకు.
గతంలో ఏదైనా పని కేసులు ఏమైనా?
గతంలో కేసులు ఇవన్నీ పంజాగుట్ట
అయితే ఏమన్నా అరెస్ట్ చేసారా సార్ ఈ కేసు?
అరెస్ట్ ఏం చేయలేదు.
అరెస్ట్ ఎక్కడ చేయలేదు. సిసిఎస్లో ఇంతకుముందు చేసిరు.
సిద్దిపేట, బొల్లారం.
సిద్దిపేట, బొల్లారంలో గతంలో కేసులు ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న అందరి జ్యువెలరీ షాప్కు ఇటువంటి అటెన్షన్ డైవర్షన్స్ ఉంటాయి కాబట్టి ఒకరిని ఎక్స్క్లూజివ్గా వచ్చిన వాళ్ళని గమనించడానికి ఇద్దరిని రిక్రూట్ చేసుకొని వాచ్ చేస్తుంటే జాగ్రత్తగా ఉంటే మంచిదని వాళ్ళని కోరడం జరుగుతుంది.
వీళ్ళని ఎలా, ఇతన్ని ఎలా అదుపులో తీసుకున్నారు?
ఇప్పుడు మన సిసిఎస్ టీము మరియు కూకట్పల్లి కేపీహెచ్బి టీము కలిసి వాళ్ళ గురించి ఫోన్ ట్రాకింగ్ ప్లస్ ఇన్ఫర్మేషన్ తోటి సిసిఎస్ వాళ్ళు సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, మన లలిత జ్యువెలర్స్లో సీసీ ఫుటేజ్ ఉంది మనకు, అతని ఆధారంగా ఐడెంటిఫై అయ్యింది. గతంలో కేసులు ఉన్నందుకు మనకు ఈజీగా దొరికింది.
ఈరోజు ఎక్కడ ఇదే మన జిఆర్టీ సరౌండింగ్ తిరుగుతుంది.
ఈరోజు ఇక్కడ జిఆర్టీ జ్యువెలర్స్ దగ్గర మళ్ళీ దొంగతనం చేయడానికి తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆల్రెడీ ఉంది కాబట్టి మనకు మ్యాచ్ అయ్యింది, పట్టుకున్నాం.